ఇలా చూడు, ఇతని పెళ్ళాం వాకిట్లోనే ఉంది. ఆవిడ భలే గయాళి. నే మాట్లాడకు, అతని పెళ్ళాన్ని మోసం చేయడం చాలా కష్టం. నువ్వు ముందే దిగి వెళ్ళి ఆవిడతో ఏదో మాట్లాడుతూ నా పక్కకు రాకుండా చూడు.
ఓకే,
దిగిరా.
కొంచెం చేయవండి. కంగ్రాచులేషన్స్, మీ బావ ఆ క్రిమినల్ని పట్టేశారు.
నాకు తెలుసు నా హస్బెండ్ ఎప్పుడు భలే టాలెంట్.
నేను మీతో కొంచెం ముఖ్యంగా మాట్లాడాలి, కొంచెం లోపలికి వస్తారా?
బావా
ఆయన లోపలికి వస్తారు. కమాన్ కమాన్.
ఏంటి?
నేను మీ బావ గురించి ఏదో అనుకున్నాను, కానీ ఫైట్ అంటే ఫైట్, అలాంటి ఒక ఫైట్.
I know it. సహజంగానే మా బావది భలే మొరటితనమైన క్యారెక్టర్. ఏంటిది, మా బావ వాడిని నోరు కట్టేసి తీసుకువెళ్తున్నారు, అది నా బెడ్రూమ్ లోకి తీసుకుపోతున్నారు.
ఉండండి ఉండండి ఉండండి, ఇందులో ఒక విషయం ఉంది.
ఏంటి?
ఈ క్రిమినల్కి ఎంతో మందితో కనెక్షన్ ఉంది. వీడిని ఇప్పుడు పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళాం అనుకోండి, మిగతా వాళ్ళందరూ కనుమరుగైపోతారు. అందువల్ల వాళ్ళందరినీ పట్టుకునే వరకు మీ బావ వీడిని హౌస్ అరెస్ట్ లో ఉంచుతారు.
రేయ్, 2 రోజుల దాకా నోరు మూసుకుని ప్రశాంతంగా ఉండు. అందరిని అరెస్ట్ చేసిన తర్వాత నిన్ను నేను రిలీజ్ చేస్తాను. ఆ తర్వాత నేనే నీకు సరెండర్ అవుతాను.
ఒక ముఖ్యమైన విషయం, నేను మీ బావ మిగతా అందరినీ అరెస్ట్ చేసే వరకు మీరితని నోటి కట్టు విప్పనే కూడదు.
ఓకే, అదంతా నేను చూసుకుంటాను. బావా, ఏంటి బావా వచ్చి రాగానే వెళ్ళిపోతున్నారు, అది ఈ వేషంలోనే వెళ్తున్నారు?
కాదు, ఈ వేషం కొంచెం కలిసి వచ్చింది. ఈ డ్రెస్లోనే వెళ్ళి అందరిని అరెస్ట్ చేస్తాను.
సరే, ఎలాగో వచ్చారు కదా, మీకు ఇష్టమైంది ఒకటి చేసి ఉంచాను, ఒకే ఒకటి తిని వెళ్ళండి.
తోడుగా కమిషనర్ కూతురుందిగా, దానికి ఇవ్వు, ప్రమోషన్ వస్తుంది.
ఎందుకు అరుస్తున్నా?
అయ్యో, నిన్ను ఏంటయ్యా సైట్ కొడుతున్నావా? రే, అర్జెంటుగా వంటింట్లోకి వెళ్ళి కారం తీసురా. ఏమయ్యా, ఇంతకాలం మా బావని కష్టపెట్టావు, ఆ రోజు మా ఇంటికి వచ్చి నా చేత కుడుములు తిని వెళ్ళావు, ఈ రోజు సైట్ కొడుతున్నావా? ఈ కన్నుగా కొట్టింది రాని కారు రాని చెప్తాను.
ఇదిగో అక్క, ఇతను నాలాగే ఉన్నాడే.
ఇతను మీ నాన్న కాదురా, మీ నాన్నలా ఉండే దొంగ.
ఉండమ్మా. రే, నీ పేరేంట్రా? ఏంటో అంటావు? స్టూపిడ్. మా అమ్మకి సైట్ కొడతావా? ఆ కారపడేలయ్యి నన్నెత్తమ్మా.
వీరా కంట్లో కొట్టు, కారం కొట్టరా బాగా.
బహుతచ్చ సేట్, నేను ఇంకోసారి చెప్తున్నాను విను. మేము 20 కోట్ల రూపాయలతో వెయిట్ చేస్తున్నాం. క్యా 20 crores అంటే 20 కోట్ల రూపాయలతో మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. నువ్వు ఆ విలువకు సరిపోయే డైమండ్స్ తో వస్తున్నావు. ఓకే సంజయ్? బాగుతచ్చా.
ఏమిటి పార్ట్నర్ వేళాకోళం? బాంబే వాళ్ళతో 20 కోట్ల రూపాయలకి డైమండ్స్ తీసుకురమ్మన్నారే, అంత డబ్బు మన దగ్గర ఏంటి ఇప్పుడు?
నేను చెప్పింది 20 కోట్లు, డబ్బు చేతిలో లేదు. అయినా రాము ఉన్నాడుగా.
అయ్యో, నా బుర్ర పిచ్చెక్కిపోతుంది, ఏమీ అర్థం కావట్లేదే.
మీకు అర్థమయ్యేలా నేను ఆలోచిస్తే మీకు నాకు ఏమిటి వ్యత్యాసం? మిస్టర్ కాశీనాథ్, ఇక మీద చిన్న చిన్న విషయాలు మనకొద్దు. రామును అడ్డం పెట్టి ఆ బాంబే పార్టీకి డబ్బే ఇవ్వకుండా ఒకే ఒక దెబ్బతో 20 కోట్ల డైమండ్స్ కాజేసేద్దాం.
మీద చాప మచ్చ, నా కుడి తొడ మీద చాప మచ్చ ఉందని ఈ లోకంలో నా బావ ఒకే ఒక్కరికి మాత్రమే తెలుసు. మరైతే మీరు నా బావ? బావా!
Stop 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 stop! ఏంటి చిన్న బాబు, ఎవరు స్టాప్ చేయడం లేదు?
మీ పోలీస్ ఐడెంటిఫికేషన్ కార్డు ఉందిగా, ఇవ్వండి.
ఇదెందుకు?
ఇది చేతిలో పెట్టుకుని తెల్లమొహం వేస్తున్నారే. Stop this police, stop stop stop!
ఆటోలో ప్యాసింజర్లు ఉన్నారమ్మా.
ఉండవయ్యా, పోలీస్ అని చెప్తున్నాను కదా, దింపవయ్యా. బావా కమో.
నో చిన్న బాబు, నువ్వు చేసేది చాలా అన్యాయం. ఇటువంటి తప్పు నేను అసలు ఒప్పుకోను.
ఈ టైంలో న్యాయం గురించి మాట్లాడతావంటే రావయ్యా.
రాము, ఏమిటా ఇది? వారం రోజులు మద్రాస్ వెళ్ళి వచ్చేసని చెప్ప, ఏమిటిదంతా?
అయ్యయ్యో, ఇదేంటి కొత్త కన్ఫ్యూజన్ గా ఉంది?
ఏంటమ్మా, ఈ నా హస్బెండ్ వీరాస్వామి.
కాదు, మా అబ్బాయి రాము.
కాదు, వీరాస్వామి.
కాదు, మా అబ్బాయి రాము అంటున్నానుగా.
వీరాస్వామి అంటున్నాను కదా.
అయ్యో, మా అబ్బాయి రాము అమ్మా.
రాము, ఇలా చూడమ్మా. నేను నీ
కాదు, రాము.
కాదు, వీరాస్వామి.
కొడుకును రామునే. నువ్వు గమనం చిన్న బాబు. ఇలా చూడమ్మా, నేను నీ కొడుకును రామునే. దీన్ని కొత్తగా పెళ్లి చేసుకున్నాను. మిగతా విషయాలు ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం.
ఏంట్రా పోయి పోయి దీనా పెళ్లి చేసుకున్నావు?
ఉండు ఉండు, శాంతి శాంతి, ఇంటికెళ్ళి వివరంగా మాట్లాడుకుందాం. రండి రండి రండి.
ఈ కెమెరాతో ఏం చేయబోతున్నారు?
ఈ అమ్మగారిని వీడియో కెమెరాలో షూట్ చేసి ఆ క్యాసెట్ రాముకు పంపిస్తాను. 24 గంటల్లో నువ్వు నాకు సరెండర్ కాలేదో మీ అమ్మ అవుట్ అని వాడితో చెప్తాను. తల్లంటే ప్రేమతో కరెక్ట్ గా సరెండర్ అవుతాడు.
Very good. ఇప్పుడు ఒక క్లిష్టమైన పరిస్థితి వచ్చినప్పుడే మీ బ్రెయిన్ ఒక స్పార్క్ వస్తుంది బావా.
Thank you. కరెక్ట్.
బావా, వెనకాల బ్లాక్ బెడ్ షీట్ ఎందుకు?
అంటే ఈ అమ్మగారిని ఎక్కడ కట్టి పడేశామో వాడికి తెలిసిందంటే వెంటనే మనందరిని చావగొట్టి ఈ అమ్మగారిని కాపాడుకుంటాడు. అందువల్ల వెనకాల లొకేషన్ తెలియకుండా ఉండేందుకు బ్యాక్గ్రౌండ్ లో బ్లాక్ బెడ్ షీట్.
సూపర్.
ఇదంతా department brain. Right way light way.
ఏమో తల వంచుకుంటే ఎలా? ఆ అన్నారు, అప్పుడేగా మీ అబ్బాయి చూసి భయపడతాడు. నిన్నెవరైనా కత్తితో కసక్కన పడవడానికి వస్తే భయంకరంగా అరుస్తావుగా. అరు.
చిపోరా.
పోరానా? చిన్నపాప, నువ్వు వెళ్ళి తలుపు తీయొద్దు, ఎవరిని మాత్రం అడుగు పో.
ఎవరు?
నేనే తలుపు తెరవే.
అయ్యో, ఊరికి వెళ్ళి అత్తయ్య వచ్చేసింది బావా.
పర్వాలేదు, అడ్జస్ట్ చేసుకుందాం, తెరు.
ఏమే, నీకు కొంచెమైనా బుద్ధుందా?
ఏమత్తయ్యా?
ఇద్దరు పిల్లలు పుట్టారు, పట్టపగలేలా తలుపు గడేసుకుంటే ఏమిటర్థం? నలుగురు నవ్వరు. నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి జ్ఞానం. సీత, సీత,
జానకి, జానకి,
ఏదో ఊళ్ళో ఉన్నావన్నారే, నువ్వెప్పుడొచ్చావు? నిన్నెందుకు ఇలా కట్టిపడేశారు?
అమ్మా, ఆవిడ కట్లు విప్పకమ్మా.
నోరు మూసుకోరా.
అయ్యో, నీకు ఆవిడ గురించి తెలీదమ్మా. ఈవిడికి నా పోలికల్లో ఇంకొక అబ్బాయి ఉన్నాడు.
తెలుసు.
ఏమిటి జానకి, ఇంతసేపు వీడు నేను రామును కాదు రామును కాదని వాగుతున్నాడు. ఇప్పుడు నువ్వు వీడితో చేరావా? నాకు ఒకే బిడ్డ రాము, వాడు వీడే కదా.
కాదమ్మా, నా బిడ్డ వీరాస్వామి, కానీ నా బిడ్డ కూడా నీ బిడ్డే.
అయ్యయ్యో, నా కొడుకు నీ కొడుకా? చిన్న పాప ఇక్కడ రా, ఏంటో కన్ఫ్యూజన్ జరుగుతుంది.
లేదురా, నేను చెప్పేది నిజం. సీత, నేను నీకు పురుడు పోశాను, జ్ఞాపకం ఉందా? నీకు మొదటి బిడ్డ పుట్టగానే వాణ్ణి స్నానం చేయించడానికి తీసుకెళ్లాను. ఈలోగా రెండో బిడ్డ పుట్టాడు. నువ్వప్పుడు మైకోలో ఉన్నావు. బిడ్డ లేనందువల్ల ఆ మొదటి బిడ్డ నేను తీసుకొచ్చాను. ఆ బిడ్డ ఈ వీరాస్వామి.
ఏంటమ్మా ఇది, సినిమాలో వచ్చేలా ఏవేవో ఫ్లాష్ బ్యాక్ లాగా చెప్తున్నావే.
కాదురా, నేను చెప్పేదంతా నిజం. ఈవిడే మీ అమ్మ.
హలో, మేము బాంబే పార్టీ, మీరు రెడీయా?
మేము రెడీగానే ఉన్నాం. మేము చెప్పిందంతా నీకు జ్ఞాపకం ఉందా?
జ్ఞాపకం ఉంది.
నువ్వు పెట్టె తీసుకుని దిగిపో, మిగతాదంతా ప్లాన్ ప్రకారం ఆటోమేటిక్గా జరిగిపోతుంది.
ఓకే.
నువ్వు ఎక్కడే ఉండు, నేను వెళ్ళి చూసి వచ్చేస్తా. డైమండ్స్ కరెక్ట్గా ఉన్నాయా చెక్ చేసావా?